హలో ఫుడీస్, మన స్టైల్లో చికెన్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపించేస్తా, చూసేయండి. ఏంటి హైదరాబాద్ కుమార్ ఆంటీ చికెన్ అంత ఫేమస్ అయింది, 1000 రూపాయలకి 2 లివర్లా? నేను 100 రూపాయలకి నలుగురికి వండి పెట్టా అండి. మరి నాది ఇంకెంత ఫేమస్ అవ్వాలి? సరదాగా నా స్టైల్లో ఒక్కసారి చికెన్ కర్రీ ఎలా ఉంటుందో ట్రై చేయండి, లొట్టలు వేసుకుని తింటారు. నిజంగా చెప్పాలి అంటే ఒక్కసారి ప్రాసెస్ చూసేయండి. నేనైతే ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకుని దాన్ని నీట్గా క్లీన్ చేసుకుని జింజర్ గార్లిక్ పేస్ట్తో మ్యారినేట్ చేసుకుని ఒక 15 to 20 minutes పక్కనైతే పెట్టేసుకున్నా. అది పక్కన పెట్టిన తర్వాత 3 పెద్ద పెద్ద ఆనియన్స్ తీసుకుని దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇన్ కేస్ పెద్ద పీస్ కట్ చేసుకుంటే అది ఉల్లిపాయ ముక్కో తెలియదు, మాంసం ముక్కో తెలియదు. సో చిన్న పీసెస్ కట్ చేసుకోవడం వల్ల త్వరగా మగ్గుతుంది. ఎస్, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని చిన్న ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాతే ఒక 2 లవంగ మొగ్గలు, ఒక ఇలాచి, కొంచెం జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క అండ్ ఒక బిర్యానీ లీఫ్ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాతే మనం ఏదైతే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ఉందో ఆ ఆనియన్స్ పట్టుకెళ్ళి దాంట్లో వేయండి. ఆ ఆనియన్స్ అయితే ఈ మాదిరిగా మగ్గుతుంది. సో ఇది మగ్గిన తర్వాతే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ తీసుకెళ్ళి దీంట్లో వేసేద్దాం. చూశారు కదా, ఒకసారి అయితే తిప్పేయండి. ఎస్, ఇప్పుడైతే కాస్త పసుపు, కాస్త ఉప్పు వేసుకుని దీన్ని కాస్త మగ్గనిచ్చుకుందాం. ఆ తర్వాతే యాక్చువల్లీ చికెన్కి మనకి first and foremost thing taste దేని ద్వారా వస్తుందో తెలుసా? ఈ కొరియాండర్ లీవ్స్తోనే వస్తుందండి. సో ఇది కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనం ఇక్కడ కొంచెం వాటర్ కూడా యూస్ చేయలేదు, జస్ట్ పసుపు ఉప్పు వేసాము. దాంట్లోనే ఈ చికెన్ అంతా మగ్గుతుంది. బట్ ఈ వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్ కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు మనం దాన్ని కుక్ చేసుకోవాలి. అప్పుడే ఈ చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా, అంటే నీసి వాసన లేకుండా చికెన్ కర్రీ సూపర్ ఉంటుందన్నమాట. చికెన్ కూడా లేయర్స్ లేయర్స్ లాగా కట్ అవుతుందండి. లిటరల్లీ మీరు ఈ వాటర్ డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఏ వాటరా? అదేనండి జింజర్ గార్లిక్ వాటర్. ఎస్, ఇది అయిన తర్వాతే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న coriander leaves, 2 spoons of కారం and 2 spoons of chicken masala add చేసుకుని తిప్పేసేయండి. సో ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. చిన్న గ్లాస్ కాదు, చిన్న గ్లాస్లో హాఫ్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఇక్కడ వాటర్ ఏం యాడ్ చేయలేదు, నాకు సఫిషియంట్ గ్రేవీ అయితే వచ్చేసింది. చూస్తున్నారుగా, కొరియాండర్ లీవ్స్ డెకరేట్ చేసేసా. Yes, chicken curry is almost ready. What are you waiting for? Just మీ కిచెన్స్లోకి వెళ్ళి నేను చెప్పిన ప్రాసెస్ ట్రై చేసి మీరు కూడా ఇలాంటి చికెన్ కర్రీని టేస్ట్ చేయండి. అండ్ ఈ చికెన్ కర్రీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. ఈ చికెన్ కర్రీ మీరు కూడా ఇంట్లో చేసుకుని నచ్చితే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, సుమా చికెన్ కర్రీ సూపర్ ఉంది అని చెప్పి. Thank you.